శ్రావ్య భయంగా అర్జున్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి నాన్న నాన్న అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అని అర్జున్ అడుగుతుండగా నానమ్మ అక్క అతిథి అన్నయ్యతో గొడవ పడుతున్నారు అని శ్రావ్య చెప్పగానే హడావుడిగా కిందికి పరిగెత్తుకుంటూ వస్తాడు అర్జున్ ప్రసాద్ సుభద్ర. చెప్పు గౌతమ్, నాకు ఏ న్యాయం చేస్తావో చెప్పు, నాకు న్యాయం చేస్తానన్నావు కదా అని అతిథి గౌతమ్ని నిలదీస్తూ ఉంటుంది. దాన్ని పెళ్లి చేసుకొని వచ్చినప్పుడు ఉండాలి ఈ బుద్ధి, ఇప్పుడు దీనికేం న్యాయం చేస్తావో చెప్పు అని భానుమతి కూడా గౌతమ్పై ఫైర్ అవుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి అర్జున్ వస్తాడు. ఏంటమ్మా అతిథి ఈ టైంలో ఇలా మాట్లాడడం ఏంటి? శ్రావ్య పెళ్లి వరకు ఓపిక పట్టు, ఆ తర్వాత రెండు కుటుంబాలు కలిసి కూర్చొని నీ విషయంలో ఏం నిర్ణయం తీసుకోవాలో ఆలోచిద్దాం అని అర్జున్ ప్రసాద్ అంటూ ఉండగా, ఆలోచించడం ఏముంది అంకుల్, శ్రావ్యకి నందు ఎలాగో నాకు గౌతమ్ అలాగే, నాకు గౌతమ్కి పెళ్లి చేయరా అని అతిథి అడుగుతూ ఉంటుంది. అది కాదమ్మా, నా మాటైనా వినవా నువ్వు, ఈ శ్రావ్య పెళ్లి వరకైనా కాస్త కూల్గా ఉండు తల్లి అని బుజ్జగిస్తూ ఉంటాడు. సరే అంకుల్, మీ మాట వింటున్నాను, మీ మాట మీది నుంచి సైలెంట్గా ఉంటున్నాను కాబట్టి ఆ తర్వాత నేను ఇంకా ఆగను అని అంటూ అక్కడి నుండి కోపంగా విసవిసగా వెళ్ళిపోతూ ఉంటుంది అతిథి. ఇక అనామిక అహల్యని చూస్తూ ఈ ఇంటికి ఏదో గ్రహదోషం పట్టినట్టుంది, సంతోషం గుమ్మం దాటే లోపే దుఃఖం బెడ్రూమ్కి చేరిపోతుంది అని వెటకారంగా అంటూ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది. భానుమతి కూడా వెళ్ళిపోగానే బాధపడుతున్న అహల్యని గౌతమ్ చూసి మీరు ఇవన్నీ ఏమీ పట్టించుకోవద్దండి అని చెప్తూ ఉంటాడు. శ్రావ్య నందుకి కాల్ చేస్తుంది. ఏంటి గుర్తొచ్చానా అని నందు అడుగుతుండగా, అవును మాట్లాడాలి అనిపించింది అంటుంటుంది శ్రావ్య. ఏంటి కబుర్లు అని నందు అడుగుతుండగా చిన్న గొడవ అని చెప్తుంది శ్రావ్య. ఏంటది అని నందు అడుగుతూ ఉండగా అన్నయ్యని పెళ్లి చేసుకోమని అతిథి అంటుంది. పాపం అతిథి, అతిథికి నాకు సపోర్ట్ చేయాలని నాకు అనిపిస్తుంది, కానీ ఏం చెయ్యలేని సిచ్యువేషన్. మన పెళ్ళయ్యే వరకు మనం సైలెంట్గా ఉండడం బెటర్ అని శ్రావ్య అంటుండగా, అలాగే అలాగే ఉందాం, ఎవరేం చేసినా కూడా మన పెళ్ళి ఇంకా ఆగదు అని నందు శ్రావ్యకి ధైర్యం చెప్పగానే ఇక శ్రావ్య thank you నందు, ఈ మాట చాలు నాకు అని అంటూ కబుర్లలో పడిపోతుంది. ఇక వాళ్ళిద్దరూ అలా కబుర్లు మాట్లాడుకుంటూ ఉంటారు. శ్రావ్య తన చేతుల్లో ఉన్న స్ట్రెస్ బాల్ని ఎగిరేస్తూ నందుతో కబుర్లు చెప్తుండగా అది కింద పడిపోతుంది. అప్పుడు బెడ్ కిందికి వంగి ఆ బాల్ని తీయాలని చూస్తుండగా అతిథి గుడి నుండి తీసుకొచ్చిన కోరికల చీటీలు ఉన్న చున్నీ మూట కనబడుతుంది. దాంతో నేను మళ్ళీ కాల్ చేస్తాను అని అంటూ కాల్ కట్ చేస్తుంది నందుతో శ్రావ్య. ఇక అది బయటికి తీసి ఆ చీటీలను ఓపెన్ చేసి ఇవేంటి అన్నీ ఖాళీగా ఉన్నాయి, ఖాళీ చీటీలు ఇలా మూట కట్టారేంటి అని అనుకునే లోపే అనామిక అతిథి ఇద్దరు లోపలికి ఎంటర్ అవుతారు. ఆ మూట ఓపెన్ అవ్వడం చూసి టకటక లాక్కొని ముడి వేసేస్తుంది. ఏంటా చిట్టీలు అని అడుగుతూ ఉంటుంది శ్రావ్య అతిథిని. ఖాళీగా ఉన్న వాటిని ఎందుకు మూట కట్టారు అన్న శ్రావ్య ప్రశ్నకి గుళ్ళో జరిగిందంతా చెప్పేస్తారు. ఈ చీటీలతో గౌతమ్ అహల్యల గుట్టు బయటపడనుంది అని చెప్తూ ఉంటారు అతిథి అనామిక. రాత్రిపూట మనం ఖాళీగా ఉన్నప్పుడు మనం వీటిల్లో ఏముందో కనిపెట్టాలి అని అంటూ ఉంటుంది అతిథి. ఈ మ్యాటర్ బయటికి లీక్ అయిందో అని శ్రావ్యని బెదిరిస్తుండగా నన్ను బెదిరించాల్సిన అవసరం లేదు, అండ్ నేను ఎవరికి చెప్పను అని హామీ ఇస్తుంది అతిథి కి శ్రావ్య. ఇక మరోవైపు అర్జున్ ప్రసాద్ ఫోన్ చేస్తూ ఉంటాడు. మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తుండగా ఎవరికి కాల్ చేస్తున్నారండి అన్నిసార్లు అంటుండగా ఇంకెవరికి, ఇంద్రాకి కాల్ చేస్తున్నాను కానీ వాడు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని అంటూ నేను గౌతమ్ దగ్గరికి వెళ్ళొస్తా అని పైకి స్టెప్స్ ఎక్కుతూ ఉంటాడు. ఇక ఇంద్ర ఫోన్ రింగ్ అవ్వడంతో భయంతో వణికిపోతూ ఉంటాడు గౌతమ్. అహల్య కూడా ఇదేంటండి సార్ ఫోన్ లిఫ్ట్ చేసేదాకా వదిలేలా లేరు కదా అని అంటుండగా ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఫోన్ లిఫ్ట్ చేస్తే రమ్మని చెప్తారు, లిఫ్ట్ చేయకపోతే మరొక అనుమానం, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అనే లోపే ఫోన్ దాచేయండి అని అహల్య సలహా ఇస్తూ ఉంటుంది. కానీ అప్పుడే ఫోన్ చేస్తూ అర్జున్ లోపలికి ఎంటర్ అవుతాడు. గౌతమ్ గౌతమ్ అని అంటూ ఇంద్ర ఫోన్ లిఫ్ట్ చేయట్లేదురా అని అంటూ ఉండగా నువ్వు చేసావా శ్రావ్య పెళ్లి గురించి చెప్పావా అంటూ ఉండగా తల అవును అన్నట్టు ఊపుతాడు. నీతో మాట్లాడా ఇంద్ర? నాతో ఎందుకు మాట్లాడట్లేదురా, నేనేం తప్పు చేశాను అని అర్జున్ బాధపడుతూ ఉంటాడు. ఏది నీ ఫోన్ ఇవ్వు, నీ ఫోన్ నుంచి నేను ఫోన్ చేస్తా అని అర్జున్ అడుగుతుండగా నేను చెప్తానులే నానా అని అంటూ ఉంటాడు గౌతమ్. లేదు ఇవ్వరా అనగానే అహల్యకి సైగ చేస్తాడు గౌతమ్. అప్పుడు ఫోన్ ఇస్తుంది అహల్య. పక్కకి వెళ్ళి ఇంద్ర నెంబర్కి కాల్ చేయగా గౌతమ్ చేతిలో ఉన్న ఫోన్ రింగ్ అవుతుంది. అనుమానంగా గౌతమ్ దగ్గరికి వచ్చి ఏంట్రా ఫోన్ రింగ్ అవుతుంటే మాట్లాడవేంటి అని అడుగుతుండగా ఫోన్ లిఫ్ట్ చేయకుండానే హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడుతున్నట్టు మాట్లాడుతూ అక్కడ నుండి పరుగు పరుగున వెళ్ళిపోతాడు గౌతమ్. ఇక కాస్త దూరం వెళ్ళాక ఎవరికి అనుమానం రాదనుకున్నాక ఫోన్ లిఫ్ట్ చేస్తాడు.
నాన్న అని గౌతమ్ అంటుండగా, ఏంట్రా నాన్న నా మీద కోపం ఎందుకు వచ్చింది, నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవా అని బాధగా అడుగుతుంటాడు అర్జున్. నీకు ఒక గుడ్ న్యూస్ రా, శ్రావ్య పెళ్ళి ఫిక్స్ అయింది, నువ్వు రావాలి అంటుండగా సైలెంట్ అయిపోతాడు గౌతమ్. ఏంట్రా నాన్న నేను రమ్మనగానే ఎగిరి గంతేసి వస్తావనుకున్నాను అని అంటూ ఉంటాడు అర్జున్. అది కాదు నాన్న అని ఏదో చెప్పబోతూ ఉంటాడు ఇంద్రాలాగా గౌతమ్. నాకు ఏది చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు వస్తావా రిజైన్ చేసి వస్తావో నాకు తెలీదు, నువ్వు ఖచ్చితంగా రావాల్సిందే అని అనగానే అలాగే అని ఒప్పేసుకుంటాడు గౌతమ్. దాంతో పక్కనున్న అహల్య షాక్ అవుతుంది. ఇంద్ర వస్తాడంట అని సుభద్రకి చెప్పగానే ఇలా ఇవ్వండి అని ఫోన్ లాక్కొని, తింటున్నావా నాన్న, టైంకి పడుకో, వచ్చేరా పెళ్ళికి అని సుభద్ర కూడా చెప్పగానే అలాగే అమ్మా అంటూ కాల్ కట్ చేస్తాడు గౌతమ్. ఇక బాధ తట్టుకోలేక పక్కనున్న గోడకి పంచిస్తూ ఉంటాడు గౌతమ్. ఇక ఫోన్ కట్ చేసి అహల్యకి ఇస్తూ ఇంద్ర వస్తున్నాడమ్మా అని సంతోషంగా చెప్తూ, అవును ఇంద్ర ఎవరో నీకు తెలుసా అని అడుగుతూ ఉంటాడు అర్జున్. అప్పుడు ఏదో సమాధానం చెప్పబోతుండగా వీళ్ళు హడావిడిగా పెళ్లి చేసుకొని వచ్చేశారు కదండి, పాపం తనకేం తెలుస్తుంది అని సుభద్ర అనగా అవునవును అని అంటూనే మళ్ళీ ఒక అనుమానం వచ్చి, గౌతమ్ ఫోన్ నా దగ్గర ఉంది కదా, మరి ఏ ఫోన్ పట్టుకొని వెళ్ళిపోయాడు వాడు అని అంటూ ఉంటాడు అర్జున్. ఇక అప్పుడు టెన్షన్ పడుతూనే హాస్పిటల్ వాళ్ళ కోసమని సపరేట్ ఫో ఫోన్ తీసుకున్నారండి అని అహల్య అబద్ధం చెప్పగానే అవునా అంటూ వెళ్ళిపోతాడు అర్జున్. రూమ్లో అహల్య కింద కూలపడి వెక్కి వెక్కి ఏడుస్తుండగా గోడకి జారబడి గౌతమ్ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు. ఇక రాత్రిపూట ఎవరు లేని పూట ఆ చీటీలని ఓపెన్ చేసి బౌల్లో ఉన్న వాటర్లో ముంచి చూస్తూ ఉంటారు అతిథి, శ్రావ్య, అనామిక. గౌతమ్ చీటీని ముంచి చూడగా అందులో ఎంటీగా ఉంటుంది, ఏమీ కనబడదు. ఆ తర్వాత అహల్య చీటీ కూడా ముంచి చూస్తారు, కానీ అందులో కూడా ఏమీ కనబడదు. ఇదేంటి ఏమీ కనిపించట్లేదు అంటుండగా శ్రావ్య ప్రాసెస్ తప్పేమో అని అంటుండగా మరొక చీటీని ముంచి చూస్తారు, కానీ అందులో అక్షరాలు, మాటలు, కోరికలు చక్కగా కనబడతాయి. అప్పుడు ఇదేంటి వీళ్ళ చీటీలు మాత్రమే కనిపించట్లేదు అని అనుకుంటూ ఉంటుంది అతిథి. ఆ చీటీల్లో గౌతమ్ అహల్య రాసిన కోరికలు ఏమైనట్టు, వీళ్ళకి ఎందుకు కనిపించనట్టు? ఏమీ రాయకుండానే గౌతమ్ అతిథిని మోసం చేశాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.